మరి గడిచిన 10 రోజులుగా తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి జరుగుతున్న అన్యాయాలు, అదేవిధంగా వారికి జరుగుతున్న అక్రమాలు ఇవన్నీ కూడా మీరు పేపర్లో చూస్తూ ఉన్నారు. ఓం నమో వెంకటేశాయ, ధర్మో రక్షిత రక్షిత. గడిచిన 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుపతి దేవస్థానంలో ఆ దేవదేవునికి జరుగుతున్న అన్యాయాలు అన్నీ ఇన్ని కావు. ఒక హిందూ ధర్మ సాంప్రదాయ ప్రకారము కాకుండా దేవుని మీద ప్రేమ లేని ఒక వ్యక్తిని తెలుగుదేశం టీటీడీ బోర్డు చైర్మన్గా పెట్టడం, ఎవరైతే మరి సీనియర్ అర్చకులు ఉన్నారో, ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్నారో వారిని కూడా తీసివేయడం జరిగింది. ఎంతోమంది అధికారులు మార్చడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాల్లో మరి అక్కడ ఎన్నో తిరుపతి దేవస్థానంలో జరిగే కార్యక్రమాలన్నీ కూడా అన్యాక్రాంతమైనవి, అవినీతి దుర్మార్గాలన్నీ పెచ్చిమీరిపోయినాయి. ఇటువంటి కార్యక్రమంలో అక్కడ జరిగే అన్నదానం కూడా సరైన రీతిలో లేదు, సరైన క్వాలిటీ కూడా లేని పరిస్థితి. ఇవన్నీ కూడా చాలాసార్లు పేపర్లోకి రావడం జరిగింది. అదేవిధంగా తిరుపతి లడ్డు ఆ దేవదేవుని యొక్క స్వరూపాన్ని మరి భక్తులందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది. మరి స్వచ్ఛమైన ఆవు నెయ్యిని వాడాల్సిన పరిస్థితిలో ఇంతకుముందు ఎవరైతే ఆవు నెయ్యిని సప్లై చేస్తున్నారో వారిని కూడా తీసివేసి వేరే కాంట్రాక్ట్ పెట్టుకోవటం ఈ వైసిపి ప్రభుత్వం చేసిన దుర్మార్గం. ఒక లడ్డుని స్వచ్ఛంగా తయారు చేయాలంటే ఒక స్వచ్ఛమైన ఆవు నెయ్యిని తీసుకోవాలి. అలా కాకుండా జంతువుల నెయ్యితోటి హిందువుల మనోభావాలు దెబ్బతినేటట్టు స్వామివారి లడ్డును తయారు చేయటం ఇది చాలా బాధాకరమైన విషయం. మరి ల్యాబ్ టెస్ట్కి వెళ్తే దాంట్లో కొన్ని జంతువుల నెయ్యి, నూనె వాటితో కలిపి లడ్డూని తయారు చేస్తున్నారు. మరి నిజంగా అయితే ల్యాబ్ టెస్ట్లో మరి చాలా రకాల సన్ఫ్లవర్ ఆయిల్, కోకోనట్ ఆయిల్, మరి జంతువుల ఆయిల్ ఇవన్నీ కూడా దీంట్లో టెస్ట్లో వచ్చినాయని చెప్పి, ట్రేసెస్ ఉన్నాయని చెప్పి తెలియజేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా గవర్నమెంట్ తరఫున ల్యాబ్ టెస్టింగ్లో రావడం జరిగింది. ఇవన్నీ కూడా మరి మీడియా దృష్టికి తేవడం జరుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, టీటీడీ బోర్డు చైర్మన్ కానీ, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా అందరూ కూడా సిగ్గుపడాల్సిన విషయం. హిందూ ధర్మానికి, ఆ దేవదేవుడికి ఎక్కడ కూడా అన్యాయం జరగడానికి వీల్లేదు. స్వచ్ఛమైన హిందూ సంప్రదాయాన్ని పరిరక్షించాలంటే ఆ దేవదేవుని కాపాడుకోవాలి. ఆ దేవదేవుని స్వరూపంలో ఉన్న లడ్డుని కాపాడుకోవాలి. స్వచ్ఛమైన లడ్డుని తయారు చేయాలి. స్వచ్ఛమైన నెయ్యిని, ఆవు నెయ్యిని ఉపయోగించి ఆ లడ్డుని తయారు చేయాలని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. ఇవన్నీ కూడా అక్కడున్న ఈవో కూడా బయట పెట్టడం జరిగింది.
తిరుపతి దేవస్థానం ఈవో గారు కానీ అర్చకులు అందరూ కూడా ఒకే మాట మీద దేవదేవుడికి అన్యాయం జరుగుతుంది, లడ్డు విషయంలో పూర్తిగా స్వచ్ఛమైన నెయ్యిని వాడటం లేదు కాబట్టి అప్పుడున్న ప్రభుత్వానికి సలహా ఇవ్వటానికి కూడా భయపడిన రోజులవి. మరి ఇవన్నీ కూడా మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా వీటిని బయటికి తీయడం జరిగింది.